తెలంగాణ ఆర్య వైశ్య మహాసభ అధ్యక్షుడు కానటువంటి అధ్యక్షుడు అమరవాది లక్ష్మణ గారు బౌన్సర్లను పెట్టుకొని, బౌన్సర్ల రూపంలో ఉన్న రౌడీలను పెట్టుకొని పోలీసు ఇచ్చిన నోటీసును ధిక్కరించి, కోర్టు తీర్పును ధిక్కరించి అక్రమంగా తెలంగాణ ఆర్య వైశ్య మహాసభ కార్యవర్గ సమావేశం అని చెప్పి నిర్వహించాడు. అందులో మరి ఆ విధంగా ఆయన అనుకుంటే మరి మేము కూడా శ్యామ్ గారు, మేము రామకృష్ణ గారు, మరి ఇతర సభ్యులు కూడా సభ్యులంగా పరిగణించబడతాం. మరి మాకు భయపడి ఆహ్వానం ఇవ్వలేదు. అయినా కూడా వివిధ జిల్లాల నుంచి సుమారు రెండు వందల మూడు వందల మంది అక్కడికి వచ్చి నిరసన తెలిపారు. రాత్రి పోలీసు వారు నోటీస్ ఇచ్చారు, మీటింగ్ పెట్టొద్దు, కోర్టు ధిక్కారం.
ఆర్యవైశ్య సామాజిక వర్గం గమనించాల్సినటువంటి అవసరం ఏమంటే, ఈరోజు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభగా పన్నెండు సంవత్సరాలు కొనసాగుతున్నటువంటి అమరవాది లక్ష్మీనారాయణ గారు నిర్వహించినటువంటి ఎన్నిక అక్రమమని, అది సక్రమం కాదని చెప్పి అది సిటీ సివిల్ కోర్టు యాభై ఆరు పేజీల తీర్మానాన్ని ఇచ్చి తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ ద్వారా ఎన్నిక నిర్వహించాలని చెప్పినప్పటికీ, గతంలో ఎన్నిక నిర్వహించేటప్పటికే కార్యవర్గం అంతా కూడా డిజాల్వ్ అయిపోయినా కూడా మళ్ళీ ఆ కార్యవర్గాన్ని అక్రమంగా, అధర్మంగా, అనైతికంగా ఈరోజు కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో మేమందరం కూడా దాన్ని నిరసిస్తున్నాము. అయితే మహాసభకు ఇంకా తానే అధ్యక్షునిగా అనేటువంటి భ్రమలో మహాసభకు ఉన్న
చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ.
మహాసభకు బచావో, మహాసభకు బచావో, మహాసభకు బచావో, మహాసభకు బచావో. అమరవాది నిరంకుశత్వం, అమరవాది నిరంకుశత్వం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్యులందరూ కూడా ఆయన చేస్తున్నటువంటి దానికి నిరసనగా వ్యక్తం చేస్తూ ఆయన చేస్తున్న పనిని ఖండిస్తున్నాం. ఈ ఈ విషయం మీద ఇక్కడ ఏసీపీ గారికి, సిఐ గారికి అందరికీ పిటిషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నిర్ణయించి ముందు కార్యక్రమాలు నిర్వహిస్తారు. రేపు చేపట్టబోయే కార్యక్రమాలకు రాష్ట్ర ఆర్యవైశ్యులందరూ సహకరించాలని.